Welcome to G nine news Telugu. వార్తలు చదువుతున్నది దాసరి జయరాం. వివరాల్లోకి వెళ్తే, ఉచిత ఇసుకని చెప్పారు. ఇక్కడికి వస్తే టన్ను ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు అంటున్నారు. ట్రాక్టర్ మూడు వేల ఒక వంద అని చెప్తున్నారు. అధికారులను అడిగితే మాకు తెలియదు, పైనుంచి మాకు అలానే చెప్పారని అంటున్నారు. అంత అయితే కూలీలకు కూడా రాదు, మేము నష్టపోతాం, అందుకే వెనక్కి వెళ్ళిపోతున్నాం, పోయాం మోసం పోయాం మోసం అంటున్న ప్రజలు.
పాలెంలో పుల్లలవారి పంచాయతీలో రీచ్ పెట్టారండి, ఇసుక రీచ్. మేము ఇసుక కోసం వచ్చాము ట్రాక్టర్ వల్ల. మేము మాకు చెప్పిన ధర మామూలుగా చెప్పిన ధర ఏంటంటే ఎనభై ఎనిమిది రూపాయలు అని చెప్పారు. దానికోసం మా ట్రాక్టర్లను తీసుకొని పొద్దున్న ఆరింటికి అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము మేము. ఇక్కడికి వస్తే ఆరు వందల యాభై డెబ్బై ఐదు రూపాయలు అని చెప్పి చెబుతున్నారు టన్ను ఇసుక. అంటే నాలుగున్నర టన్ను పడుతుంది ట్రాక్టర్కి, మూడు వేల యాభై రూపాయలు చెప్తున్నారు ఇప్పుడు రేటు. ఇక్కడ రేటు ఇక్కడికి వచ్చినాక ఇసుక చూస్తే ఇసుక కొద్దిగా గవ్వాను ఇక్కడ ఇది ఇసుక ఉందండి ఇక్కడ ప్రస్తుతానికి. మేము వచ్చిన ప్రకారం అయితే మటుకు ఇక్కడ టన్ను ఎనభై ఎనిమిది రూపాయలు మేము వచ్చాము ఇక్కడికి. ఇక్కడికి వచ్చినాక ఆరు వందల డెబ్బై రూపాయలు అవుతుంది టన్ను. దీనికి అధికారులను అడిగితే మాదేముంది, పైనుంచి మాకు ఆర్డర్ అని చెప్పని చెబుతున్నారు.